అందరూ నమస్కారం, నేను రమేష్. మన దేశంలో మనందరికీ రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. ఒక నలుగురు మనుషుల కుటుంబంలో ఉంటే నలుగురికి నాలుగు అభిప్రాయాలు ఉంటాయి. మనందరం కలిసి ఒకే తాటి మీద వచ్చే విషయం అంటూ పెద్దగా ఉండకపోవచ్చు, తప్పులేదు. ఎందుకంటే మనందరం మనుషులు, మన ఆలోచనలు అవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. కానీ మనందరం కలిసిమెలిసి ఉండాల్సిన ఒక అంశం ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Supreme court chief justice Gavai గారు మన దేవుడిని ఉద్దేశించి, అంటే హిందూ దేవుడిని ఉద్దేశించి ఒక కామెంట్స్ కొన్ని చేయడం జరిగింది. వెళ్ళి విష్ణుమూర్తిని వెళ్ళి అడుక్కుపో సంథింగ్ అలాంటి కామెంట్ ఏదో ఒకటి చేయడం జరిగింది. అది కోపం వచ్చిన ఒక వ్యక్తి తన మీదకి చెప్పులు విసిరారు. ఇది చాలా పొరపాటు. నేను చేసిన వీడియో మీకు నచ్చకపోతే నా మీద చెప్పులేస్తారా? లేదా మీరు పెట్టిన కామెంట్ నాకు నచ్చకపోతే మీ ఊరు వచ్చి నేను మిమ్మల్ని అడ్డ కోస్తానా? ఏంటి సార్ ఇది? మనందరం మనుషులం. నా అభిప్రాయం నేను చెప్తాను, నచ్చితే కొంతమంది బాగుందంటారు, నచ్చకపోతే జాలు జాలారా బాగా నటించావు అంటారు, లేదా నాలుగు రకాలు తిడతారు, అక్కడితో అయిపోతుంది. మంచి ఏమైనా ఉంటే నేర్చుకుంటారు, లేదంటే లేదు. అంతే తప్పితే మనుషుల మీదకి చెప్పులేసి ఆ తర్వాత మన సదరు తాతగారు అంటారు, నేను కూడా గోల్డ్ మెడలిస్ట్నే. సార్, ఇండియాలో మీరు ఏ మనిషిని టచ్ చేసినా ఆ మనిషి దగ్గర ఒక పుస్తకం రాసినంత మహాచరిత్ర ఉంటుంది. భారతదేశంలో ప్రతి కష్టపడి బాగుపడిన వాళ్ళ సంఖ్య కొన్ని కోట్ల ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఒక కథ ఉంటుంది. ఈ గోల్డ్ మెడలిస్ట్ కబుర్లు చెప్పొద్దు, మీరు చేసింది తప్పు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గవాయ్ గారి గురించి. గవాయ్ గారు ఎస్సీ రిజర్వేషన్ యూజ్ చేసుకుని సుప్రీంకోర్టు అండ్ లాయర్గా తను అడ్మిషన్ అవన్నీ సంపాదించారు. ఆ తర్వాత చాలా స్టేట్మెంట్లు కొన్ని ఇచ్చారు. ఏంటంటే రిజర్వేషన్ నా వరకు చాలు, నా పిల్లలకి వాళ్ళకి అవసరం లేదు, ఇలాంటి బోల్డ్ స్టేట్మెంట్లు చాలా ఇచ్చారు. అందులో డౌట్ లేదు. ఫాలో అవుతారో లేదో ఆయన వదిలేద్దాం. ఆ తర్వాత ఇప్పుడు ఈ కామెంట్స్ ఏదైనా విష్ణుమూర్తి గారి గురించి కామెంట్స్ చేసినప్పుడు హిందీలో ఒక యూట్యూబర్ ఉంటారు, అజిత్ అని చెప్పి. అజిత్ ఏం చేశారంటే, అజిత్ గవాయ్ గారి గురించి సంబంధించి కొన్ని కామెంట్స్ చేశారు. ఏమని? తను ద్రౌపది ముర్ము గారు ప్రెసిడెంట్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు తను వేసుకున్న లూయి విట్టాన్ షూ ఖరీదు 2,20,000 ఎంతో షూ ఖరీదు రఫ్లీ. అంత ఖరీదైన షూ వేసుకుని ఆయన వెళ్తే అంటే మనం ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నాం అన్నది ఆయన చాలా అజిత్ భారతి అన్న వ్యక్తి చాలా డీటెయిల్డ్గా దాని గురించి తన అభిప్రాయం తను చెప్పడం జరిగింది. ఇమీడియట్గా తన మీద ఒక కేసు పెట్టారు.
అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తికి సంబంధించి అర్జెంటుగా మాట్లాడితే ఆ వ్యక్తి ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తి కావడం వల్ల అయి ఉండొచ్చు, లేదా ఈ మైనారిటీకి సంబంధించిన వ్యక్తి అయి ఉండొచ్చు. ఇలాంటి కొన్ని కారణాల వల్ల వెంటనే కేసు పెట్టేస్తారు. ఓకే, కలకత్తా ముఖ్యమంత్రి, బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee మొన్న దారుణంగా రేప్కు గురైన మెడికల్ స్టూడెంట్కి నిన్ను రాత్రి బయటికి ఎవడెళ్ళమని అని అడిగాడు. ఆ ప్రశ్న వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న, వాళ్ళ చెల్లి, తమ్ముడు వీళ్ళు అడిగితే వాళ్ళ కుటుంబంకి సంబంధించిన డిస్కషన్ అది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తనకు రక్షణ కల్పించాల్సింది పోయి నిన్ను రాత్రిపూట బయటికి ఎవడెళ్ళమన్నాడు అని అడిగారంటే దాని పరిస్థితి ఏంటి? అలాగే ఒక జర్నలిస్ట్, ఒక అమ్మాయి, ఒక ఢిల్లీ యూనివర్సిటీకి సంబంధించిన అమ్మాయి షారుఖ్ ఖాన్ గారిని ఏదో అన్నారని చెప్పి ఆమె మీద వెంటనే కేసు పెట్టారు. లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన భార్య రబ్రీదేవి, ఆయన ఇంట్లో ఉన్న తేజస్వి యాదవ్ 8వ తరగతి పాసు, 9వ తరగతి ఫెయిల్ వ్యక్తి, వీళ్ళందరి మీద విపరీతమైన కేసులు ఉన్నాయి. కేసులకు అవసరమైనప్పుడల్లా లాలు వీల్ చైర్ మీద వెళ్తారు, లేని టైంలో లాలు హాయ్ హలో అని తిరుగుతారు. అలాగే లాలు గారి టైంలో బీహార్లో గూండా గిరి అని ఉండేది లాలు గారి ఇది. అది ఎలా అంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళ భార్యలందరినీ కూడా ఈ దాదాలు వీళ్ళందరూ చెరిపి పాడు చేసేవారని కూడా అప్పుడు పెద్ద టాక్ ఉండేది. సో అలాగే ఈ దందాలు అవన్నీ నడిపిస్తూ గూండాగిరి నడిపించారు. ఇప్పటికీ తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అయిపోతాడని చెప్పి కాంగ్రెస్ సపోర్టర్స్, వీళ్ళ సపోర్టర్లు వీళ్ళందరూ చంకలు గుద్దుకుంటూ మన చుట్టూ సమాజంలో బోల్డు మంది ఉంటారు. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ని మీరు ఒక్కసారి కానీ చూస్తే పవర్లో ఉన్న ఏ ఒక్కడికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒకటి, వాడు ఎన్ని తప్పులు చేసినా, వాడు కానీ ఆమె కానీ ఎన్ని తప్పుడు మాటలు మన గురించి కోతలు కూసినా వాళ్ళని ఎవ్వరూ ఏం చేయరు. ఒకవేళ చేసినా కోర్టు వరకు వెళ్ళి ఆ కోర్టులో నుండి ఆ విషయం బయటికి రావడం అనేది చాలా పెద్ద సమస్యగా ఉంటుంది. ఎక్కడో కొన్ని మరీ దారుణమైన కేసుల్లో ఎవరికైనా ఒకవేళ శిక్ష పడితే ఆ పడింది కూడా బెయిల్లో కొన్ని రోజుల్లోనే బయటకు వచ్చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి చంపబోయి ఆయన పేస్ మేకర్ ఉందని తెలిసి కూడా ఆయన గుండెల మీద కొట్టిన వ్యక్తులందరూ ఈరోజు ఫ్రీగా బయట తిరుగుతున్నారు. దానికి మూల కారణ వ్యక్తి ప్రస్తుతం మా ఊర్లో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. తర్వాత ఆయన భావి ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్ ముఖ్యమంత్రి అని కలలుగా ఉంటున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు మన చుట్టూ. అంతేగాని రఘురామకృష్ణరాజు గారికి ఈ రోజుకి న్యాయం జరగలే. ఆయన గుండెల మీద తన్నిన వ్యక్తులు అలాగే ప్రశాంతంగా తిరుగుతున్నారు బెయిల్ సంపాదించి. కావాలంటే వైఎస్ఆర్సీపీలో ఉంటారు, అవసరమైతే తెలుగుదేశం పార్టీకి సపోర్టులుగా ఉంటారు, మొత్తం మీద ఫ్రీగానే తిరుగుతారు.
ఇది మన సమాజంలో మన పరిస్థితి. అందుకనే ఈ పనికి మాలిన రాజకీయ నాయకుల గురించి, అలాగే వీళ్ళు చేసే పనుల గురించి, లేదా అధికారంలో ఉన్న ఏ ఒక్క వ్యక్తుల గురించి అయినా మనందరం కలిసి ముందుకు సాగాలి. అంటే ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు తప్పుగా మాట్లాడారంటే ప్రజలుగా మనందరం వెళ్ళి ఇప్పుడు అజిత్ గారి మీద కేసు పెడితే ఆ కేసు రేపొద్దు నీ మీద పెడతారు, లేదా ఇంకొకరి మీద పెడతారు, నా మీద పెడతారు. మనందరం కలిసికట్టుగా పోరాడగలగడానికి ఉండాలి. కనీసం కొంతమంది అయినా లాయర్స్గా ఉన్న వాళ్ళైనా, ఇలాంటి వ్యక్తులైనా అందరూ కలిసికట్టుగా ఉండి, లేదా యూట్యూబర్లో ఉన్న వాళ్ళైనా కలిసికట్టుగా ఉండి మనం సమిష్టిగా పోరాడితే మనం ఈ ప్రజానాయకులు ఎవరైతే ఉన్నారో పనికి మాలిన వీళ్ళ నుంచి రక్షించబడతాం. లేదంటే వీళ్ళు మనల్ని చాలా ఈజీగా వాళ్ళకి నచ్చినప్పుడు నచ్చిన కేసులు ఇరికించి వాళ్ళు మాత్రం హ్యాపీగా రేపులు చేస్తూ కూడా ఫ్రీగా తిరిగేస్తుంటారు. ఇది మన సమాజం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.